నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం జాతక కథల్లోని మణికంఠ జాతకం గురించి చెప్పుకుందాం. ఇది ముఖ్యంగా భిక్షువులని ఉద్దేశించి చెప్పిన జాతకం. అతిగా యాచించటం వల్ల కలిగే నష్టం గురించి, అలాగే జీవితంలో సంతృప్తి ఉండాలి అనేది ఈ జాతక స్టోరీలో ముఖ్యంగా చూడొచ్చు. అలాగే గృహస్థులకి భిక్షువులకి మధ్య ఎటువంటి సంబంధం కలిగి ఉండాలి అన్నది కూడా ముఖ్యంగా ఉంటుంది. అంటే అతిగా యాచించడం వల్ల కలిగే నష్టాల గురించి కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఆలవి గ్రామంలో ఉండే భిక్షువులు తమ కుటీరాన్ని నిర్మించుకునేటప్పుడు అక్కడ ఉండే ప్రజల సాయం కోరేవారు. దీంతో భిక్షువుల్ని చూడగానే జనం భయపడి దూరం దూరంగా పోతూ ఉండేవాళ్ళు. అంటే వాళ్ళు అతిగా అడిగేవాళ్ళు అనమాట గృహస్థులని. అందువల్ల వాళ్ళు దానం కోసమే వస్తున్నారు ఈ భిక్షువులని దూరంగా వెళ్ళిపోయేవాళ్ళు. ఇలాంటి సమయంలో మహాకశ్యప బంతే ఆలవి గ్రామానికి వచ్చాడు. భిక్షాటనికి వెళ్ళాడు. అక్కడ ఉండే జనం మహాకశ్యప బంతేని చూసి దూరంగా పోవడం మొదలుపెట్టారు. తిరిగి వచ్చాక భిక్షువులందరినీ సమావేశపరిచి అడుగుతాడు మహాకశ్యప బంతే, ఆయుష్మంతులారా, ఇంతకుముందు ఆలవి గ్రామంలో భిక్ష తేలిగ్గా దొరికేది, కానీ ఇప్పుడు కష్టంగా ఉంది, కారణం ఏంటి అని అడిగాడు. అక్కడ జరిగిన విషయం తెలుసుకున్నాడు. అయితే భగవానుడు ఆలవి చైత్యం దగ్గరికి వచ్చి ఉన్నప్పుడు మహాకశ్యప బంతే ఈ విషయం భగవానుడికి వివరించాడు. అప్పుడు భగవానుడు అక్కడున్న భిక్షు సంఘాన్ని సమావేశపరిచి, భిక్షువులారా, మీరు మీ కుటీరాన్ని నిర్మించుకునేటప్పుడు జనాన్ని సహాయం చేయమని అడుగుతున్న మాట నిజమేనా అని అడిగాడు. అవును భగవాన్, నిజమే అని ఆ భిక్షువులు సమాధానం చెప్తారు. అప్పుడు వారితో ఇలా అంటాడు, భిక్షువులారా, సప్తరత్నాలు నిండిన నాగలోక నివాసులకి కూడా యాచకులు అంటే భయమే. వారికే భయం ఉన్నప్పుడు ఇక మనుషుల సంగతి చెప్పేది ఏముంది? రాతి బండల్ని కోసి మాంసం తీయగలమా? అలాగే వారి నుండి ఈ ధనాన్ని గ్రహించలేము అని కోరగా, అంటే అప్పుడు జరిగిన పాత స్టోరీ గురించి అడుగుతారనమాట. ఇక్కడ ఏం చెప్పారు? నాగలోక వాసులకి ఎన్నో సప్తరత్నాలు ఉన్న వాళ్ళకే యాచకులంటే భయం, అంటే అడిగే వాళ్ళంటే భయం. ఇక సామాన్య ప్రజల సంగతి ఏముంది చెప్పేది? సో ఆ నాగలోక వాసుల గురించి స్టోరీ చెప్పమని ఆ భిక్షువులు రిక్వెస్ట్ చేస్తారు.
అయితే పూర్వం వారణాసిని బ్రహ్మదత్తుడు పాలించే రోజుల్లో బోధిసత్వుడు ఒక ధనిక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు. కాస్త పెరిగి ఆటలాడుకునే వయసు వచ్చేసరికి ఆయనకు ఒక తమ్ముడు కూడా పుట్టాడు. వారిద్దరూ అన్యోన్యంగా పెరిగి పెద్దవారయ్యేసరికి తల్లిదండ్రులు కాలం చేశారు. అప్పుడు అన్నదమ్ములు ఇద్దరూ కూడా వాళ్ళకి ఈ సంపద మీద ఎటువంటి ఆసక్తి లేదు. ఇక త అన్న అంటాడు, తమ్ముడు నువ్వే ఈ ధనాన్ని తీసుకొని ఆనందించు, నేను ప్రవజ్య తీసుకుంటాను అంటే, తమ్ముడు కూడా అన్న నువ్వు వదిలేసిన ధనం నాకెందుకు, నీతో పాటే నేను కూడా వస్తాను అని ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు ప్రవజ్యించి హిమాలయాలకు వెళ్ళిపోయి గంగా నది తీరంలో ఒక చిన్న గట్టుపైన చిన్న పర్ణశాలలు నిర్మించుకొని తాపసులుగా జీవిస్తూ ఉంటారు. ఒక రోజున నాగలోక రాజైన మణికంఠుడు అనే నాగరాజు ఈ నదీ జలాల నుండి లేచి ఒడ్డుకు వచ్చాడు. ఒక మానవ రూపం ధరించారు. దిగువ కుటీరంలో ఉన్న తమ్ముని దగ్గరికి వెళ్ళాడు. అంటే ఈ నాగరాజు అతన్ని గమనిస్తూనే ఉండేవాడు అనమాట. అతడి ఏమంటారు జీవన విధానం ఈ నాగరాజుకి నచ్చింది. ఇంకా అలాగా అతడితోటి మాట మాట కలిపాడు. వారిద్దరూ ఒకరినొకరు ఆకర్షితులై మంచి స్నేహితులుగా మారారు. మాట్లాడుకొని తిరిగి వెళ్ళేటప్పుడు నాగరాజు తన మానవ రూపం వదిలి నిజ రూపానికి వచ్చేవాడు. ప్రేమతో ఒక తాపసిని చుట్టుకొని కౌగిలించుకునేవాడు. తాపసుని తలపై తన విశాలమైన పడగ విప్పేవాడు. మరలా మానవ రూపం ధరించి మిత్రునికి నమస్కరించి సెలవు తీసుకునేవాడు. ఇలా కొద్ది రోజుల తర్వాత వాళ్ళ స్నేహం ఇంకా పెరిగిపోయింది. మణికంఠుడు అలా చేయగా తాపసుడు భయపడేవాడు. ఎందుకంటే ఎప్పుడు మానవ రూపంలోనే ఉండడు, కొన్నిసార్లు ఇలా చుట్టుకుంటున్నాడు అని కూడా చెప్పాం కదా, అంటే అతనికి సేవ చేసే ఉద్దేశంతో. అయితే ఇలా చుట్టుకోవడం వల్ల, ఆ పాము పడగన ఉండటం వల్ల అతని లోపల చిన్న భయం ఉండేది. ఈ తాపసుడు నీళ్ళ కోసం వెళ్తున్నా కానీ ఈ నాగరాజు అలా చుట్టుకొని వచ్చేవాడు నీడలాగా. అలాగే అతడు కూర్చొని ధ్యానం చేసుకోవడానికి కూర్చున్నప్పుడు కూడా నీడ కోసమని ఈ నాగరాజు పడగ ఉండేది. ఇలా అలా భయపడే చిన్న భయం అయితే మనసులో ఉండింది ఆ తాపసుడికి. అలా ప్రతిరోజు భయపడుతూ భయపడుతూ ఆ భయంతో చిక్కి శల్యమైపోయాడు. శరీరంపై నరాలు తేలాయి. అలాంటి సమయంలో ఒకనాడు ఇంకొక చోట ఉన్న బోధిసత్వుడి దగ్గరికి, అంటే అన్న దగ్గరికి వచ్చాడు ఈ తమ్ముడు. చిక్కిపోయిన తమ్ముడిని చూసి ఎందుకు ఇలా అయ్యావు అని అడిగి విషయం తెలుసుకొని ఇలా అంటాడు, ఆ నాగరాజు నీ దగ్గరికి రావడం అసలు నీకు ఇష్టమేనా కాదా అని అడిగితే ఇష్టం కాదు అని తమ్ముడు అంటాడు. మరి నీ దగ్గరికి అతను వచ్చేటప్పుడు అతని దగ్గర ఒక మణి ఉంటుంది కదా, ఆ మణి లేకపోతే ఒక నగ మణి అంటారు, మణి అది ధరించి వస్తున్నాడా అంటే అవును, ఆ మణి ధరించి వస్తున్నాడు. మరి అతను నీ దగ్గరికి రాకుండా ఉండాలంటే ఇలా నేను చెప్పినట్టు చెయ్యి అని ఒక పని చెయ్యి. అతను ఈసారి రాగానే ముందుగా మిత్రమా, నీ మణిని నాకు ఇవ్వు, నీకు నేనంటే చాలా ఇష్టం కదా, నాకు ఈ మణిని ఇస్తావా అని అడుగు అంటే అప్పుడు అతను నిజ రూపం ధరించకుండా నిన్ను చుట్టుకోకుండా వెళ్ళిపోతాడు. రెండవ రోజున కూడా అతను నీ ఆశ్రమం సమీపానికి రాగానే పోయి మరలా ఆ మణిహారాన్ని అంటే మణిని అడుగు అంటాడు. ఈసారి అతను అక్కడి నుండే తిరిగిపోతాడు. మరొక రోజు ఇంకా కుటీరం దగ్గరికి కూడా కాదు, ఆ నదీ తీరానికి పోయి నీటిలో నుండి బయటికి రాగానే ఆ మణిని అడుగు, ఇక అక్కడి నుండే వెళ్ళిపోతాడు, ఇక ఎప్పటికీ నీ దగ్గరికి రాడు అని చెప్పి పంపాడు. ఎందుకంటే ఆ నాగులకి ఆ మణి అన్నది చాలా విలువైనది, దాని ద్వారానే వాళ్ళకి అన్ని శక్తులు పొందుతాయనేది ఒక నమ్మకం. అందువల్ల వాళ్ళకి ఏదైతే విలువైనదో దాన్ని అడిగినప్పుడు నీ దగ్గరికి రారు అనే ఉద్దేశంతో తమ్ముడికి ఇదంతా చెప్తాడు. ఇక మరునాడు మణికంఠుడు వచ్చాడు. రాగానే ఇలా అడుగుతాడు చిన్న తాపసుడు, మిత్రమా నాకు నీ మరిరత్నమని ఇస్తావా అని అడిగాడు. అడిగిన వెంటనే మణికంఠుడు అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు. ఆ మరుసటి రోజు ఆశ్రమం ద్వారం దగ్గర నిలబడి రాగానే మళ్ళీ మిత్రమా ఆ మణిని నాకు ఇస్తావా అంటే ఆశ్రమంలోకి రాకుండానే నాగరాజు తిరిగి వెళ్ళిపోయాడు. మరో రోజున నదీ తీరంలో నిలబడి నీటి నుండి లేచి రాగానే అప్పుడు నాగరాజు నీటి మీద ఉన్న అంటే నీటి మీద నిలబడి ఇవ్వను అని చెప్తూ ఇలా వెళ్ళిపోయాడు. అదేంటంటే ఆ కొన్ని గాథలు కూడా చెప్తాడు ఆ నాగరాజు. ఏంటంటే చక్కని అన్నపానాలు సమృద్ధిగా నాకు ఈ మణి వల్లనే లభిస్తున్నాయి, మణిని నీకు ఇవ్వను, మరలా ఇటు రాను, ఇంకా నువ్వు ఒక యాచకునిలాగా మారినావు, ఇంకా రాతి మీద కత్తి నూరి పట్టి నిలిచి కరకు ఓలే భీతి గొలిపినావు నాకు, మణి నీకు ఇవ్వను, మరలా ఇటు చూడను, ఇంకా మిగుల యాచకునిగా మారినావు నువ్వు అని అంటూ మణికంఠుడు తన నివాసానికి వెళ్ళిపోయాడు. ఇక తిరిగి ఎప్పటికీ అటుకేసి రాలేదు. కానీ చూడచక్కడి వాడైన స్నేహితుడు అలా రాకపోవడంతో ఆ తాపసికి మరింత బాధ కలిగింది. ఇంతకుముందు ఒక స్నేహం ఏర్పడింది కదా, దాని కారణంగా అతడు లేకపో అంటే రాకపోయేసరికి మనసులో ఒక చిన్న అసంతృప్తి అనమాట. రోజు వచ్చి కొంత సమయాన్ని గడిపేవాడు, ఇప్పుడైతే రాలేదు అని కొంచెం ఒంటరితనంగా ఫీల్ అయ్యాడు. కొంత మనోవ్యధ చెందాడు, ఇంకా కుంగిపోయాడు, ఇంకా బక్కచిక్కిపోయాడు. ఒకరోజు నా తమ్ముడు ఎలా ఉన్నాడో చూద్దామని అన్న తమ్ముడు దగ్గరికి వచ్చినప్పుడు ఇలా పాలిపోయి ఒక రోగిలాగా మారిపోయి ఉండడం చూశాడు.
గతంలో కంటే ఇప్పుడే ఎక్కువగా పారిపోయావు, ఇంకా ఏమైంది అని అడిగాడు ఆ తాపసి. నాగరాజు కనిపించకపోవడం వల్ల అని తమ్ముడు అంటాడు. నాగరాజు చూడకుండా తన తమ్ముడు ఉండలేడు అని తెలుసుకొని బోధిసత్వుడు ఇలా అంటాడు, పరులకు మన మీద పుట్టును ద్వేషము అతి ప్రియమైనవి అడిగినప్పుడు, అలాగే నాగమణిని అతిగా యాచించగా ఇటువైపు తిరిగి కూడా చూడలేడు నాగరాజు అని ఇలా చెప్పి ఇక ఇతని గురించి ఆలోచించడం అనవసరం అనుకొని తన నివాసానికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత తను ధ్యాన సమాపత్తుల్ని పొంది బ్రహ్మలోకంలో జన్మను పొందినట్టుగా మనకి ఈ జాతక స్టోరీలో కనబడుతుంది. ఈ స్టోరీ నుంచి ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, అతి మంచి అంటే దగ్గరి స్నేహితుడైనా కానీ అతిగా యాచించడం వలన ఆ స్నేహం ద్వేషం కింద మారిపోతుంది. ఇది ఒకటి. ఇంకొకటి ఏంటంటే, ఎవరైనా మన దగ్గర ఏదైనా విలువైన వస్తువు ఉన్నప్పుడు దాన్ని అడిగినప్పుడు దానికోసం మనం ఇవ్వాలా వద్దా అనేది, అంటే మన దగ్గర విలువైంది ఉన్నప్పుడు ఇతరులు అడిగినప్పుడు దాని గురించి నో చెప్పడం కూడా ఎంతవరకు మన జీవితంలో పాటించాలన్నది కూడా ఈ జాతక స్టోరీలో మనం గమనించవచ్చు. ఆ నాగరాజు ఎప్పుడైతే లేదు ఇవ్వను అనే సమాధానం చెప్పాడో అతడు బ్రతికాడు. ఒకవేళ తన దగ్గర ఉన్న హారం ఇచ్చి ఉండుంటే తనకి రావాల్సినవన్నీ కూడా పోయేవి. అందుకే భిక్షువులు సరిపోయినంత మాత్రమే గ్రహించాలి. దాతల దగ్గర నుంచి ఇది కావాలి అది కావాలి అని అడిగితే వాళ్ళు అసంతృప్తి మారిపోతుంది, ఇంకా బుద్ధ శాసనం నుండి కూడా వెళ్ళిపోవచ్చు. అందుకోసమే ఆవశ్యకాలను అడగటం, ఇవ్వమని విన్నపం చేసుకోవడం ప్రజల్లో ప్రతిష్ట ఎంతో దిగజారిపోతుంది. ధనాన్ని సంపాదించడానికి ఎవరైనా ఎంతో కష్టపడతారు, ఎన్నో బాధలు పడి సంపాదిస్తారు. ఇతరుల కొరకు దాన్ని ఉచితంగా ఇవ్వరు, తమ అవసరాలకు ఉపయోగించుకుంటారు. ఇతరులు ఎవరైతే దాన్ని కోరుకుంటారో వారిని శత్రువులుగా భావిస్తాడు. ఎవరైనా ఇవ్వమని అడిగితే అతడు విచారగ్రస్తుడవుతాడు. ఆ అడగటం అతనికి సంతోషాన్ని ఇవ్వదు. కనుక భిక్షువులు అడిగి పుచ్చుకోవడాన్ని సాధ్యమైనంత వరకు చేయకూడదు. ఎవరైనా ఇష్టంగా ఇచ్చిన దానితో, దానం చేసిన దానితో తృప్తిగా జీవించాలి అని చెప్తాడు. ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది రేపు చెప్పుకుందాం.